ఇక 2026 సంవత్సరం వృశ్చిక రాశి వారికి సంబంధించి సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయా అన్నట్లయితే కనుక ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి చాలా అదృష్టకాలము, యోగకాలము, కలిసొచ్చే కాలము, ఎదిగే కాలము, మిమ్మల్ని మీరు మార్చుకునే కాలము, సమాజంలో గుర్తింపు పొందే కాలము. అలాగే ఇప్పటిదాకా ఏదైతే సమస్యలతోటి సతమతమైపోతూ, ఇబ్బంది పడిపోతూ, నలిగిపోతూ, ఆందోళన పడిపోతూ ఎప్పుడు నా జీవితం మారుతుందా అని ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా చక్కని యోగకాలంగా మాత్రం ఖచ్చితంగా వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఉండబోతోందని చెప్పచ్చు. గతంతో పోల్చుకున్నట్లయితే కనుక సంపాదన పెరుగుతుంది. అలాగే కొత్త కొత్తగా ఆదాయ మార్గాలు అన్వేషించుకోగలుగుతారు. బాగా డబ్బు సంపాదించడం మీద దృష్టి పెడతారు. అప్పులు తీర్చడం పట్ల బాగా దృష్టి పెడతారు. ఆర్థికంగా ఇబ్బందులు చాలా శాతం తగ్గుతాయి. మిమ్మల్ని మీరు చాలా మార్చుకోవడానికి, మంచి నిర్ణయాలు తీసుకోవడానికి, మంచి జాగ్రత్తలు తీసుకోవడానికి, జీవన విధానాన్ని, జీవనశైలిని మార్చడానికి, తప్పులు సరిదిద్దుకోవడానికి చాలా బాగా ప్రయత్నం చేస్తారని చెప్పచ్చు. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నట్టుగా బాగా కష్టపడతారు, ఎదగాలని ప్రయత్నం చేస్తారు, తప్పులు సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. అలాగే విద్యార్థిని విద్యార్థులు కూడా పరీక్షా ఉత్తీర్ణతలు కనపడుతూ ఉన్నాయి. చక్కని అద్భుతమైన ర్యాంకులు సంపాదించుకోగలుగుతారు. మంచి కాలేజీలో సీట్లు సంపాదించుకోగలుగుతారు. విదేశాల్లో చదువు కోసం కూడా ప్రయత్నాలు చేస్తే సఫలీకృతమయ్యే అవకాశాలు విద్యార్థిని విద్యార్థులు కనపడతాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ఇప్పటిదాకా ఆగిపోయినటువంటివి ఏవైతే పనులు ఉన్నాయో ఎదురుకు వెళ్ళడము, అలాగే ఉద్యోగ ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, స్థాన బదిలీలు పొందగలిగే అవకాశాలు, ఉద్యోగపరంగా సమస్యలకు పరిష్కారము, గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు రాబోయే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ఉద్యోగ మార్పులు చాలా బ్రహ్మాండంగా అనుకూలించే పరిస్థితి అయితే కనపడుతుందని చెప్పొచ్చు. కొత్తగా ఎవరైనా వ్యాపారాలు ప్రారంభించాలనుకున్నా, ఇండస్ట్రీలు పెట్టాలనుకున్నా, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు పెట్టాలనుకున్నా, మీ కాళ్ళ మీద మేము నిలబడాలనుకున్నా, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా ఏదైనా చేద్దామనుకున్నా కూడా ఈ సంవత్సరం యోగకాలంగా కనపడుతోంది. అలాగే గవర్నమెంట్ పరమైనటువంటి పథకాలు, గృహలబ్ధులు, అవి సబ్సిడీలు ఇలాంటివన్నీ కూడా పొందగలిగే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఎవరైతే ఇల్లు కట్టాలనుకుని కట్టలేకపోతున్నారో, గృహం కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వాళ్ళకి గృహయోగ్యత, ఆగిపోయిన గృహ నిర్మాణ పనులు ఎదురుకు వెళ్ళడము, భూములు ఇళ్ల స్థలాల మీద పెట్టుబడులు పెట్టడము, బంగారం మీద పెట్టుబడులు పెట్టడము యోగిస్తుంది. పాలసీలు, ఇన్సూరెన్సులు, టర్మ్ ఇన్సూరెన్స్ కట్టే వాళ్ళకి కూడా అనుకూలమైనటువంటి అవకాశాలు అయితే కనపడుతున్నాయని చెప్పొచ్చు. ఈ సంవత్సరం ట్రేడింగ్లోను షేర్లోను డబ్బులు పెట్టకుండా ఉంటే మీరు చాలా ఎక్కువ డబ్బులు మిగులుతారని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. నూతన వాహనాలు కొనుగోలు చేయడము, యంత్ర పరికరాలు, భూములు కొనుగోలు చేయడము, బంగారపు ఆభరణాలు కొనుగోలు చేయడంతో పాటుగా బంగారం మీద పెట్టే పెట్టుబడులు మీకు చాలా ఎక్కువగా యోగిస్తాయని చెప్పొచ్చు. అలాగే ఏదైనా కొత్తగా ఏదైనా ప్రాంతం తిరగాలనుకున్నా, కొత్తగా ఏదైనా వ్యాపారం ప్రారంభించాలనుకున్నా, కొత్తగా ఏదైనా మీ జీవితంలో మలుపు తిప్పేటటువంటి ప్రయత్నాలు చేయాలనుకున్నా ఈ సంవత్సరం అనుకూలంగానే కనపడుతుందని చెప్పొచ్చు. వివాహాది శుభకార్యాలు కుదురుతాయి, సంతాన ప్రాప్తి కనపడుతోంది, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎవరైతే ఇప్పటిదాకా కూడా ప్రేమించినటువంటి వ్యక్తుల మధ్య గొడవలు పడి విడిపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళు మళ్ళీ తిరిగి కలుస్తారని చెప్పొచ్చు. ఎవరికైతే వివాహాలు అవ్వక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా వివాహ సంబంధాలు కుదరడం కానీ, ప్రేమించిన వాళ్ళతో వివాహాలు జరగడం కానీ, పెద్దలు కుదిర్చిన వివాహం గురించి అయినా సరే సమస్యలు ఉంటే కనుక పరిష్కరించుకోవడం కానీ జరుగుతాయి. ఆస్తి వివాదాల పరిష్కారము, ఇంట్లో పార్టీషన్కి సంబంధించిన వ్యవహారాలు సజావుగా సాగడము, కోర్టు వివాదాలు పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకోవడాలు, పెద్ద పెద్ద సమస్యల నుంచి బయటపడడానికి మంచి మార్గాలు అన్వేషించుకోవడాలతో పాటుగా మీలో చేసేటటువంటి ఏదైతే తప్పులు ఉన్నాయో ఆ తప్పులన్నీ సరిదిద్దుకుని కొత్తగా మంచిగా ఆలోచించి ఎదరికి వెళ్ళే అవకాశాలు, ఉన్నతమైన స్థాయికి వెళ్ళే అవకాశాలు అయితే కనపడుతూ ఉన్నాయి. ఏదేమైనా కూడా ఈ సంవత్సరం అంతా కూడా మీరు చేసే ప్రతి పని యందు కూడా విజయం పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉన్నా కూడా నరదిష్టి నరఘోష బాగా పెరగడము, అలాగే అనవసరంగా దుబారా ఖర్చులు పెరగడము, అలాగే ప్రయాణాల్లో అస్వస్థత, దీర్ఘకాలిక రోగాలు కొత్తగా వచ్చే అవకాశాలు, నడు నొప్పులు, మెడ నొప్పులు, బోన్స్కి సంబంధించినటువంటి నరాలకు సంబంధించినటువంటి వీక్నెస్లు, కళ్ళకి సంబంధించినటువంటి ఇబ్బందులు, శిరోబాధ ఇవన్నీ కూడా ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. ఖచ్చితంగా వ్యాయామం చేయండి, బయట ఆహారం తినడం మానేయండి, మితాహారం తినండి, సమయానికి నిద్రపోయే ప్రయత్నం చేయండి. తద్వారా బాగుంటుంది. మీకు దైవ బలము, గ్రహ బలము ఉన్నట్లయితే కనుక ఈ సంవత్సరం ఏ పనైనా సరే దిగ్విజయంగా సాగుతుంది. ఉన్నతమైన స్థాయికి వెళ్ళే అవకాశాలు అయితే కనపడుతూ ఉన్నాయి. కాబట్టి కాలాన్ని సద్వినియోగపరుచుకున్నట్లయితే కనుక వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా చక్కని యోగకాలంగా కనపడుతోంది అని తెలియజేస్తూ.